అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక మంచి వంటకంతో మీ ముందుంటున్నాం ఫ్రెండ్స్. అది ఏంటంటే యూట్యూబ్లో ఎవరు పెట్టలేదు, ఫస్ట్ టైం మేము పెట్టబోతున్నాము. ఆ వీడియో ఏంటన్నది చివరి వరకు వీడియో చూడండి, ఎలాగుందో కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుగా మర్చిపోవద్దు. ఇప్పుడే లైక్ చేయండి. మీ అభి వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఎలాంటిదో, ఏ ఏ విధంగా మీకు మా వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్లో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. తెలియజేయడం వల్ల మేము కొంచెం సాటిస్ఫై అవుతాము. ఓకేనండి, ఆ వంటకం ఏమిటంటే ఇప్పుడే చెప్పేస్తున్నాను. రాగి పిండితో పాల బూరెలు అనమాట. పాలతో చేస్తాను, చేసి చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు పాల బూరెలు చేసుకోవడానికి బెల్లం లేదు కనుక షుగర్తో చేసుకుంటున్నాను. షుగర్లో కాస్త వాటర్ వేసుకుందాం. షుగర్ కరగడానికి బాగా చేయితో కలిపేసుకుందాం. మనం బయట అయితే వెళ్ళేసి ఏటి కొనుక్కునే అవసరం లేదండి. రాగి పిండి అయితే మన ఇంట్లోనే ఉంటుంది. ఆ తర్వాత షుగర్ ఒక పాలు కొని తెచ్చుకుంటే సరిపోద్ది బూరెలు చేసుకోవడానికి. ఈ పందర నీళ్ళు ఈ రాగి పిండిని అయితే వేసుకొని ఉండల్లా చుట్టుకుంటానండి. పిండి తక్కువైపోయిందేమో, వాటర్ పక్కకు తీసుకుని వేసుకుంటూ వేసుకుంటూ కలిపినా బాగుండు కదా. వాటర్ అయితే ఎక్కేసుకొని పిండి అయితే తక్కువ వేసుకున్నానండి, అందుకనే ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకుంటాను. పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఓకేనండి, రాగి ఉండలు అయితే తయారు చేసుకుందాము.
ఈ సైజులో చుట్టుకోవాలండి రాగి బూరెల్ని. మరుగుతున్న పాలలో వేసినప్పుడు ఇది ఇలా విరిగిపోకుండా ఉండాలంటే నీట్గా ఉండలు మనం చుట్టుకునే దాంట్లోనే ఉంటుందండి. రాగి బూరెలు తయారు చేసుకోవడానికి పాలు మరగబెట్టుకుందాం. తయారు చేసుకున్న ఉండలండి మరుగుతున్న పాలల్లో వేసేసుకుందాం మెల్లమెల్లగా. ఓకేనండి, మనం అనుకున్న పాల బూరెలు రెడీ. ఈ విధంగా అయితే పాలు దగ్గరకు వచ్చేస్తే సరిపోద్దండి. అంటే మళ్ళీ కాసేపు తర్వాత చల్లారిన తర్వాత ఎలాగో పాలు దగ్గరకు వచ్చి ముద్దగా వచ్చేస్తుంది కనుక అప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. ఓకే, దించేసుకుందామండి మరి. ఓకేనండి, ఈ విధంగా వస్తే మట్టుకు చాలా బాగుంటుంది టేస్ట్ మట్టుకు. ఒక రెండు మూడు తిని చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అబ్బా, అమృతంలా ఉందండి పాల బూరెలు, చాలా బాగుంది. ఈ వంటకం చేసుకోవడానికి ఏమి ఖర్చు చేయని అవసరం లేదు, బయటకు వెళ్ళి ఏమి తీసుకుని అవసరం లేదు. ఓన్లీ పాలు తీసుకుంటే సరిపోద్ది. ఇంట్లో మనకు ఎలాగో రాగి పిండి ఉంటుంది కనుక ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లో ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పాలు, రాగి పిండి, షుగర్ మూడింటితోనే చేసాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో ఎలా వచ్చిందో కామెంట్లో మాకు తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు. Bye friends.